అందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు తులాభారం ఈ కథను రచించిన వారు శ్రీనివాసరెడ్డి గారు కొడుకు కోడలు నిద్రలేచినట్లున్నారు వాళ్ళ గదిలో నుండి అలకిడి వినపడుతుంది ఉదయాన్నే బెడ్ కాఫీ తాగటం వాళ్లకు అలవాటు బెడ్ కాఫీ ఇద్దామని వాళ్ళ గది ముందు నిలబడి తలుపు కొట్టబోయాను లోపలి నుండి ఏవో మాటలు వినబడటంతో గుమ్మం ముందే ఆగిపోయాను వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు చాటుగా ఉండి వినటం సంస్కారం కాదని తెలిసిన ఆ మాటలు నా గురించి కావడంతో అక్కడి నుండి కదలలేకపోయాను కనీసం పిల్లాడి పాల ఖర్చుకైనా నెలకు ఎంతో కొంత అమ్మకు డబ్బులిద్దాం కోడల్ని ప్రాధేయపడుతున్నాడు నా ఒక్కగానొక్క కొడుకు దేనికండి ఇచ్చేది పిల్లాడి పాలకు అవుతుంది మహా అయితే నెలకు వెయ్యి కన్నా కాదు ఆ మాత్రం ఆవిడ సొంత మనవడి కోసం ఖర్చు పెట్టలేదా ఇంటి అద్దె మొత్తం ఆవిడే తీసుకుంటుందిగా కొడుకు మాట వినడానికి ససమీరా అంటుంది కోడలు ఇంటి మీద అద్దె ఎంత వస్తుందో నీకు తెలియనిది కాదు నెలకొచ్చే ఐదు వేలల్లో కరెంటు బిల్లు సరుకులు పాలు మందుల ఖర్చులు అన్నీ అమ్మే భరించాలి ఇప్పుడు పిల్లాడి ఖర్చులు కూడా అంటే అమ్మకి కష్టమవుతుందేమో గట్టిగా మాట్లాడలేక చిన్నగా నసుకుతున్నాడు సుపుత్రుడు ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేసే శ్రీవారు అర్ధాంతరంగా కాలం చేయటంతో హైదరాబాదులో ఉద్యోగం చేసే కొడుకు పంచన చేరక తప్పలేదు కొడుకు పెళ్లి అయ్యేంత వరకు ఏ బాధ లేకుండా గడిచిపోయింది తన ఆఫీస్లో పనిచేసే అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటే ఒకటే కులం కాకపోయినా పెద్ద మనసుతో సరేనన్నాను కొడుకు సంతోషం కన్నా ఏదీ ఎక్కువ కాదనుకున్నాను కానీ అదే నేను చేసిన తప్పేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు పెళ్ళై రెండు నెలలు గడవముందే కొడుకు ఇంట్లో నా అస్తిత్వానికి ముప్పు ఏర్పడుతుందనుకోలేదు కొడుకు ఇంట్లోనే పని మనిషిగా మసలాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు మన పని మనం చేసుకుంటే తప్పేంటని కొడుకు చెప్పించి పని మనిషిని చాకలిని మానిపించింది కోడలు మొదట్లో పని మంత్రాలైన కోడలు దొరికిందనుకున్నాను కానీ ఆ పనంతా నా నెత్తిన రొద్దుతుందని ఊహించలేకపోయాను పోనేలే వంట పని తను చేస్తుంది కదా ఖాళీగా కూర్చునే బదులు నేను ఇంటి పని చేస్తే ఏం పోతుందిలే అని సరిపెట్టుకున్నాను కానీ నాలుగు రోజుల్లోనే వంట పని కూడా నాకే అప్పగించింది కోడలు అదేమంటే ఆఫీస్లో పని ఎక్కువైందని నా కొడుకే కోడలి తరపున బకాల్ తప్పుచ్చుకున్నాడు ఇక చేసేదేమీ లేక మౌనంగా ఇంట్లో అన్ని పనులు చేస్తూ పని మనిషిగా బతకడం అలవాటు చేసుకున్నా కానీ పోను పోను కోడలికి నా ఉనికి ఇష్టం లేకుండా ఉందని గ్రహించాను చీటికి మాటికి దానికి కాందానికి నా మీద ఫిర్యాదు చేసేది నా పరిస్థితి కళ్ళార చూస్తున్న పైకి మాత్రం ఏమీ అనలేని అసమర్థత వాడేది ఒకరోజు కోడలు లేని సమయం చూసి అమ్మ ఇన్ని బాధలు పడుతూ ఇక్కడ ఉండడం దేనికి అని అడిగాడు వాడి అంతర్యం అర్థం చేసుకోలేనంత అమాయకురాలను కాను నేను ఇంట్లో నుండి వెళ్ళమని చెప్పకనే చెప్తున్నాడు వాడిని ఇక ఇబ్బంది పెట్టి ఉపయోగం లేదని తెలిసి ఉన్న పలంగా పెట్టాబేడ సర్దుకొని నా సొంత ఇంటికి వచ్చేశా అత్తయ్య మిమ్మల్ని మాతో తీసుకెళ్దామనుకుంటున్నాం ఎక్కడ లేని ఆప్యాయత కురిపిస్తుంది కోడలు ఆ ఆప్యాయత వెనకాల అవసరాన్ని గ్రహించలేనంత అమాయకురాలేని కాదు కొడుకు ఇంటి నుండి వచ్చేసిన నాటి నుండి కనీసం నేను ఎలా ఉన్నాను తింటున్నానా లేదా అని కనీసం ఫోన్ కూడా చేసి ఎరగదు కూడలు అటువంటిది ఈరోజు నా గుమ్మం తొక్కిందంటే నాతో ఏదో అవసరం ఉందని ముందే గ్రహించాను అవునమ్మ ఇద్దరం వెళ్తూ పిల్లాడిని చూసుకోవడం కష్టంగా ఉంది అసలు విషయం బయట పెట్టాడు నా కొడుకు పిల్లాడు పుట్టిన తర్వాత కనీసం చూడడానికి కూడా రమ్మని పిలువని సుపుత్రుడు ఇప్పుడు పిల్లాడిని చూసుకోవడానికి రమ్మంటున్నాడు ఏమాత్రం సిగ్గుపడకుండా మనుషుల మధ్య అవసరాలే తప్ప అనుబంధాలకు ఆప్యాయతలకు చోటు ఉండదనడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి ఇంటి పని వంట పని చేయడానికి మనుషుల్ని పెట్టామొత్తయ్య మీకేం ఇబ్బంది ఉండదు మీరు పిల్లాడిని చూసుకుంటే చాలు చేసిన తప్పు మళ్ళీ చేయనన్నట్లు సంజాషీ కోడలు ఇంటి పనికి వంట పనికి మనుషుల్ని పెట్టుకున్నట్లే పిల్లాడిని చూడడానికి కూడా ఓ మనిషిని పెట్టుకుంటే పోయేది కదా అని మనసులో అనుకున్నాం పిల్లాడి కోసం కూడా ఒక ఆయాని పెడదాం అనుకున్నాం అమ్మ కానీ ఎంతైనా సొంత మనుషులు చూసినట్లు చూడరు కదా అందుకని పెళ్ళానికి బత్తాసుగా నసిగాడు ఒక్కగానొక్క సుపుత్రుడు అంతకుముందు పని మనిషి ఉపయోగించుకున్నట్లే ఇప్పుడు ఆయాగా ఉపయోగించుకుంటాం అని భార్యాభర్తలిద్దరూ ఎంతో అందంగా చెప్పకనే చెప్తున్నారు వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం నా బతుకు కుక్కలు చెంపిన విస్తరే అవుతుంది అలా అని మనవడిని దగ్గరుండి చూసుకునే అవకాశాన్ని వదులుకోలేను ఏం చేయాలో పాలుపోకుండా ఉంది ఓ ఐదు నిమిషాల మౌనం తర్వాత అక్కడి వాతావరణం నాకు సరిపడట్లేదు కావాలంటే పిల్లాడిని ఇక్కడ వదిలి వెళ్ళండి నేను చూసుకుంటాను అన్నాను భార్యభర్తలిద్దరితో ఆ సమాధానాన్ని వాళ్ళు ఊహించలేదేమో ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని మౌనంగా ఉండిపోయారు తలుపు దగ్గరే ఎక్కువసేపు నిలబడ్డానికి నా ఎందుకు అంగీకరించకపోవడంతో బెడ్ కాఫీ ఇవ్వకుండానే వెనుతిరిగాను బహుశా నా అడుగుల శబ్దం విన్నారో ఏమో తలుపు తెరుచుకొని బయటకొచ్చింది కోడలు ఏంటత్తయ్య పిలవకుండానే వెళ్ళిపోతున్నారు అంది వాళ్ళ మాటలు విన్నానో లేదో తెలుసుకోవడానికి అన్నట్లు బెడ్ కాఫీ ఇద్దామని వచ్చాను కానీ మీరు ఇంకా నిద్ర లేవలేదేమో అని వెళ్ళిపోతున్నాను అన్నాను నా సమాధానంతో వాళ్ళ మాటలు వినలేదని రూఢీ చేసుకుంది ఇటు ఇవ్వండి అత్తయ్య ఆయనకు నేను ఇస్తా అంటూ నా చేతిలోని కాఫీ కప్పులున్న ట్రే అందుకుంది ఇంతలో నా కొడుకు కూడా గదిలో నుండి బయటకొస్తూ అమ్మ రాత్రంతా ఆలోచించి మేమిద్దరం కలిసి ఓ నిర్ణయానికి వచ్చాం అన్నాడు నీకు నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా ఉందా అందామనుకొని కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోవడం ఎందుకని ఏమిటా నిర్ణయం అని అడిగాను ఇంతలో కూడలే అవునత్తయ్య ఇద్దరం బాగా ఆలోచించాం పిల్లాడిని మీ దగ్గరే వదిలి వెళ్దాం అనుకుంటున్నాం అంది అంతకన్నా వాళ్ళకు వేరే దారి లేదని నాకు తెలుసు మనవడిని నా దగ్గరే వదిలి వెళ్తారని కూడా తెలుసు ఎందుకంటే నా కోడల్లాగే వాళ్ళ అమ్మ నాన్నలు కూడా రూపాయి రూపాయి లెక్కలేసుకునే వాళ్ళు వాళ్ళెటూ పిల్లాడిని చూడరు అయినా ఒక రాయి వేసి చూద్దామనిపించింది నాకన్నా పిల్లాడిని మీ అమ్మ నాన్నల దగ్గర వదిలితేనే మంచిదేమో అన్నాను అమ్మ నాన్నలిద్దరూ షుగర్ పేషెంట్లు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటమే కష్టంగా ఉంది ఇంకా పిల్లాడినేం చూస్తారు అంటూ వాళ్ళ అమ్మా నాన్నల పినశతనానికి అనారోగ్యం ముసిగేసింది అయినా వాళ్ళ దగ్గర ఉంటే పిల్లాడు గారాబంతో చెడిపోతాడు నువ్వైతే నన్ను పెంచినట్లు క్రమశిక్షణతోనే పెంచుతావు అంటూ భార్యకు వత్తాసు పలికాడు నా కొడుకు నేను సరిగ్గా పెంచుంటే నువ్వు తల్లివి దూరంగా పెట్టేవాడివా అనిపించింది మనసులో రాముడిలా క్రమశిక్షణతో పెరిగే వాళ్ళందరూ ఇంతేనేమో పెళ్లి కానంత వరకు అమ్మ మాట పెళ్ళైన తర్వాత భార్య మాట వింటారు కానీ తమ బుద్ధికి మాత్రం పని చెప్పరు అందుకనే మనవడిని మాత్రం రాముడిలా కాకుండా ఎవరినైనా ఇట్టే తన తెలివితేటలతో మెప్పించే కృష్ణుడిలా పెంచాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నా మనవడు నా దగ్గరుంటే వాడిని చూడటానికన్నా కొడుకు కోడలు అప్పుడప్పుడు వచ్చిపోతారు ఇన్నాళ్ళు కొడుకు దూరం అయ్యాననే బాధ కొంతైనా తగ్గుతుందని అట్టే బెట్టు చేయకుండా మనవడిని నాతో అట్టి పెట్టుకోవడానికి ఒప్పేసుకున్నా నా అంగీకారం తెలిపగానే భార్యాభర్తలిద్దరూ సంతోషంగా తిరుగు ప్రయాణమయ్యారు కానీ పిల్లాడి ఖర్చుల గురించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆ రోజు నుండి మనవడితోనే నా లోకం అయ్యింది అంతకుముందు పగలంతా ఏమి చేయాలో తోచేది కాదు ఇప్పుడు మాత్రం మనవడి పనులతోనే క్షణం తీరకుండా ఉండి ఆర్థికంగా కొంత భారం నా మీద పడినా వాడి బోసినవ్వులు వాడి ఆటపాటలతో ఆ భారం నాకు అనిపించలేదు ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టమైనా ఇష్టంగానే భరించాలనిపిస్తుంది ఇష్టం లేనప్పుడు అయిన వాళ్ళు భారంగానే అనిపిస్తారు కోడలికి నేనంటే ఇష్టం లేదు కాబట్టే నేను ఆ రోజు భారంగా అనిపించాను లేకపోతే ఒక మనిషికి రెండు పూటల పట్టెడన్నం పెట్టడం పెద్ద కష్టమేమి కాదు పైపెచ్చు భార్య ఇద్దరు సంపాదించే వారికి అసలు ఏమాత్రం కాదు మనవడిని చూడటానికి ప్రతి పదిహేను రోజులకొకసారి వాడి నాన్న అదే నా సుపుత్రుడు వచ్చిపోతున్నాడు నెలకు ఒకసారి కోడలు కూడా వస్తుంది కొడుకును చూసుకోవడానికి వాళ్ళు రావడం వల్ల నాకు కూడా కొడుకుకి కోడలకి దూరంగా ఉంటున్నాననే భావన దూరమైంది కాలం ఎవరి కోసం ఆగదు ఇట్టే రెండేళ్లు గడిచిపోయాయి మనవడి సాంగత్యంలో నేను ఒంటరిని అనే ఆలోచన పూర్తిగా తొలగిపోయింది కొడుకు కోడలు నన్ను చూడట్లేదని బాధ కూడా మాయమైపోయింది ఎప్పటిలానే పిల్లాడిని చూడటానికి కొడుకు కోడలు వచ్చారు వచ్చిన ప్రతిసారి వాడిని అమ్మేది నాన్నేడి అంటూ వాళ్ళని గుర్తుపడతాడా లేదా అని పరీక్షలు పెట్టేవాళ్ళు వాడు మాత్రం ఏమడిగినా నా వంక చూస్తూ నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేవాడు ఇప్పుడిప్పుడే వాడు వచ్చిరాని మాటలు మాట్లాడుతున్నాడు అమ్మ అనమని పిల్ల బలవంతం చేసిన ప్రతిసారి నాని అనేవాడు నా వంక చూస్తూ నాన్న అనమన్నా వాడు నాని అనే అనేవాడు వాడికి వచ్చిన ఒకే పదం నాని అమ్మ నాన్న అనటం లేదని వాడి మీద కోడలు పిల్ల చెయ్యి చేసుకున్న సందర్భాలు కూడా లేకపోలేదు ఎందుకమ్మ అభం శుభం తెలియని పిల్లాడిని కొడతావు వాడే చిన్నగా నేర్చుకుంటాడు అని అడ్డం పడేదాన్ని వాడిని ఇలాగే వదిలేస్తే రేపు మేము ఎవరమో చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనేది కోడలు కఠినంగా అవునమ్మ వాడు నేను తప్ప మమ్మల్ని అసలు గుర్తుపట్టడం లేదు నువ్వు వాడిని ఇలా పెంచుతావు అనుకోలేదు అంటూ నా కొడుకు నెపం నా మీద తోశాడు అలాగైతే తీసుకెళ్లి వారిని మీరే పెంచుకోండి అన్నాను కాస్తంత ఆవేశంగా చేయని తప్పుకు దోసిగా నన్ను నిలదీశారని అవునండి వాడికి రెండేళ్లు దాటుతున్నాయి స్కూల్లో చేర్చుకుంటారు మనతో పాటు తీసుకెళ్దాం అని భర్తకు ఆదేశాలిచ్చింది కోడలు అరే అనవసరంగా తొందరపడ్డాననిపించింది వాళ్లకు లేని ఆలోచనను తెప్పించినందుకు నన్ను నేనే తిట్టుకున్నాను ఇప్పుడేమిటి చేయడం కొడుకు కోడలు అన్నంత పని చేసేలా ఉన్నారు మనవడిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండడం నా వల్ల అయ్యేటట్లు లేదు ఆ రోజు రాత్రి మనవడిని తీసుకెళ్ళిపోతే ఒక్కదాన్నే ఎలా ఉండాలి అనే ఆలోచనలతో నిద్ర పట్టలేదు చివరకు తెల్లవారుజామున ఒక ఆలోచన రావడంతో మనసు స్థిమితపడి నిద్రలోకి జారుకున్న ఏమిటమ్మా ఇంకా లేవలేదా బెడ్ కాఫీ లేనిదే నీ కోడలు మంచం కూడా దిగదు అంటూ కొడుకొచ్చి నిద్ర లేపేదాకా మెలుగు రాలేదు కాఫీ పెట్టడానికి వంటింట్లోకి వెళుతుంటే వెనకాలే వచ్చాడు నా సుపుత్రుడు నేను కాఫీ కాస్తుంటే వాడు గుమ్మం దగ్గర నిలబడి అమ్మ పిల్లాడిని ఇంకా ఇక్కడే ఉంచి నీకు భారం చేయదలుచుకోలేదు మాతో వాడిని తీసుకెళ్దాం అనుకుంటున్నాం అన్నాడు నాకు పిల్లాడు భారం అని చెప్పలేదే మీకు సూటిగా అన్నాను ఎప్పుడు వచ్చిందో ఏమో కోడలు పిల్ల అది కాదత్తయ్య ఇంకా ఇక్కడే వాడిని వదిలేస్తే మమ్మల్ని మర్చిపోతాడేమో అని భయమేస్తుంది అందుకని మా ఊళ్ళో ప్లే స్కూల్లో వేద్దామని తీసుకెళ్దాం అనుకుంటున్నాం అన్నది బెడ్ కాఫీ అందుకుంటూ మనవడితో పాటు నన్ను కూడా రమ్మంటారేమో అని ఆశపడ్డాను కానీ వాళ్ళకా ఆలోచన లేనట్లుంది ఎంతసేపు పిల్లాడినే తీసుకెళ్తాం అంటున్నారు ప్లే స్కూల్ అంటే నెలకు రెండు మూడు వేలు అవుతుందేమో అన్నాను కనీసం ఖర్చన్న గుర్తు చేస్తే భయపడి పిల్లాడిని వదిలి వెళ్తారేమోనని రెండు మూడు వేలు మూలకమ్మ ఈ రోజుల్లో పైపెచ్చు అది ఇంటర్నేషనల్ స్కూల్ అడ్మిషన్ ఫీజు ట్యూషన్ ఫీజు అన్నీ కలుపుకొని ఏడాదికి రెండు మూడు లక్షలవుతుంది గర్వంగా చెప్పాడు సుపుత్రుడు సరే మీరు అన్నీ చూసుకునే వచ్చినట్లున్నారు నేను మాత్రం ఎందుకు కాదనాలి ఓ ఐదు లక్షలిచ్చి మీ పిల్లాడిని మీరు తీసుకెళ్ళండి అన్నాను గుండె ధైర్యం చేసుకొని నా నుంచి ఊహించిన జవాబు రావడంతో నా మాటలు అర్థమయ్యాయో లేక అర్థం కానట్లు నటిస్తున్నారో భార్యభర్తలిద్దరూ ఒక్కసారిగా ఐదు లక్షలేమిటి అన్నారు మీ పిల్లాడిని రెండేళ్లపాటు సాకినందుకు ఫీజు మీ పిల్లాడి పాల ఖర్చు జబ్బు చేసినప్పుడు మందుల ఖర్చు అన్నీ కలిపి ఐదు లక్షలు అంటూ రాత్రే తయారు చేసిన పిల్లాడి ఖర్చుకు సంబంధించిన కాగితాన్ని వాళ్ళ ముందుంచాను ఆ కాగితంలో లెక్కలు చూసి ఓ ఐదు నిమిషాలు మొగుడు నోట మాట రాలేదు కొయ్య బొమ్మల్లా చేష్టలుడిగి అలాగే నిలబడిపోయారు కోడలి ముందుగా తీరుకొని మణవడిని పెంచినందుకు కూడా డబ్బులు లెక్క కట్టే అత్తగారిని మిమ్మల్నే చూస్తున్నాను అంది ఉబికి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ ఇంట్లో అత్తగారు ఊరికనే పడి ఉంటుంది ఇంటి పని వంట పని ఆవిడ చేత చేయిస్తే నాలుగు డబ్బులు మిగులుతాయి అనుకునే కోడలు ఉన్నప్పుడు మనవడిని సాకినందుకు ఖరీదు కట్టే అత్తగారులు ఉండడంలో పెద్ద ఆశ్చర్యమేముంటుంది అన్నాను ఏమాత్రం భయపడకుండా నా మాటలు సూటిగా కోడలికే తగలడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది సొంత కొడుకు బిడ్డను పెంచినందుకు డబ్బులు అడగడానికి నీకు నోరేలా వచ్చిందమ్మా పెళ్ళం తరపున బకాల్త పుచ్చుకున్నాడు నా కొడుకు కన్న తల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి కూడా లెక్కలు చూసుకునే కొడుకులు ఉన్నప్పుడు నీ కొడుకుకి నేను పెట్టిన ఖర్చును రాబట్టుకోవడంలో తప్పు లేదనుకుంటున్నాను అన్నాను కాస్త కోపంతో అంటే మేం నిన్ను చూడలేదనే కక్షతో ఇదంతా చేస్తున్నావా రెట్టించాడు సుపుత్రుడు ఏ తల్లి బిడ్డల మీద కక్ష కట్టదు బిడ్డలే కన్నతల్లుల్ని కాదనుకుంటున్నారు బిడ్డను తీసుకెళ్లేటప్పుడు కన్నతల్లిని కూడా తీసుకెళ్లాలని నీకు అనిపించవద్దా అన్నాను సీరియస్గా నా మాటలకు తలదించుకున్నాడు నా కొడుకు నీ పిల్లాడికి లక్షలు కట్టడానికి నీ దగ్గర డబ్బు ఉంది కానీ తల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి మాత్రం మీ దగ్గర డబ్బు లేదు ఐదు వేలతో అమ్మ పిల్లాడిని ఎలా సాకుతుంది అని ఏనాడన్నా ఆలోచించావా నీ భార్య నువ్వు కలిసి నన్ను ఆయాగా ఉపయోగించుకుంటే నాలుగు డబ్బులు మిగులుతాయని ఆలోచించారే కానీ ఏనాడన్నా నా మంచి చెడ్డల గురించి ఆలోచించారా అన్నాను మరింత కోపంగా అందుకనే ఇప్పుడు మీరు మీ మనవడిని తులాభారం వేస్తున్నారా గొనిగింది కోడలు తులాభారం అయితే నన్ను మీ ఇంటి నుంచి గెంటేసినప్పుడే నీ మొగ్గుని పెంచి పెద్ద చేసినందుకు పరిహారం అడిగి ఉండేదాన్ని రుణానుబంధాలు మర్చిపోయి కేవలం డబ్బుతో మాత్రమే జీవితాలు గడిచిపోతాయి అనుకునే మీలాంటి వాళ్లకు కనువిప్పు కావాలనే నేను పిల్లాడి కోసం పెట్టిన ఖర్చులిమ్మని అడిగాను అంతేగాని ఆప్యాయతలను అనుబంధాలను రూపాయి నోట్లకు అమ్ముకునే వ్యాపారిని కాదు అని గట్టిగా సమాధానం చెప్పాను నా మాటలు విని భార్యాభర్తలిద్దరూ తలదించుకున్నారు వాళ్ళు తల లోపే మనవడిని తీసుకొచ్చి వాళ్ళ ముందు నిలబెట్టి తీసుకెళ్ళండి మళ్ళీ ఎప్పుడు నా గుమ్మం తొక్కకండి అన్నాను మమ్మల్ని క్షమించమ్మా మేము చేసిన తప్పు మాకు తెలిసొచ్చింది మా మీద దయ ఉంచి నువ్వు కూడా మాతో బయలుదేరు అంటూ కోడలి వంక చూశాడు సుపుత్రుడు ఇంతకాలం నేను చాలా తప్పుగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా అంటూ నా చేతులు పట్టుకుంది కోడలు మనలో మనకి క్షమాపణలు ఎందుకమ్మా బంధాలు అనుబంధాల విలువ మీకు తెలియచేయాలనే ఇలా చేశాను వాళ్ళెప్పుడు పిల్లలకు భారం అనిపించకూడదమ్మా లేకపోతే జీవితమే ఓ తులాభారం అవుతుంది ఈ రోజు నా కొడుకు తప్పు తెలుసుకొని నన్ను తనతో తీసుకెళ్తున్నాడు కానీ రేపు నీ కొడుకు అసలు అలాంటి తప్పే చేయకుండా మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసుకునేట్లు పెంచి పెద్ద చేస్తాను చూడండి అంటూ వాళ్ళతో బయలుదేరాను ఆనందంగా చూశారు కదండి ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్